ప్రియ సహోదరి సహోదరులరా, ఈ సమయంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాది వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనము వినబోతున్నటువంటి అంశము మరి గర్వము మానవ జాతిని ఎలా నాశనానికి నడిపిస్తుందో ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. జాగ్రత్త వినండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనాన్ని మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు వ్రాయబడినటువంటి వాగ్దానము, దేవుని మాట, దేవుని యొక్క వాగ్దానం. గర్వము నాశనమునకు ముందు నడుచును, అహంకారము పడిపోవటమునకు ముందు నడుచును వ్రాయబడింది. అవును, ఈ గర్వము మానవునికి ఎంతో ప్రమాదకరమైంది, మానవ మనుగడకు ప్రమాదకరమైంది, మానవ జీవితానికి ప్రమాదకరమైంది. ఇందులో చిన్నవారని, పెద్దవారని, పేదవాడని, ధనికుడని, దరిద్రుడని, గొప్పవాడని, రాజు అని, రాజ్యాధిపతి అని ఎవరైనప్పటికీ గర్వము ప్రతి ఒక్కరిని కూడా ఇది ఆవరించి ఉన్నది. ప్రతి ఒక్కడిలో పనిచేస్తుంది. భూమిపై పుట్టిన ప్రతి మానవ జాతిని ఇది విశేషంగా తమకు తాముకే తెలియకుండానట్లుగా తమ మనసులో తమ మనసులో తాను గుర్తెరగనంతగా లోపల పనిచేస్తున్నటువంటి గర్వాన్ని దీని యొక్క వలలో, దీని ఉచ్చులో మానవ జాతి ఎందరో పెద్దవారు మొదలుకొని కొద్దివారు వరకు నశించిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. జాగ్రత్త గమనించండి. సామెతలు 16:18 మనం జ్ఞాపకం చేసుకుంటుండగా ఈ యొక్క విధానాన్ని బట్టి మనము యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అందుకని మనము జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి వాక్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు, ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వినండి, దానియేలు గ్రంథంలో దానియేలు ప్రవక్తగా ఉన్నటువంటి ఆ దినములలో బబులోను సామ్రాజ్యాన్ని వేలుతున్నటువంటి నెబుకద్నెజరు రాజు గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. గమనించండి, రాజుగారు తన గర్వమును బట్టి తన రాజ్యమును పోగొట్టుకున్నాడు. తన గర్వాన్ని బట్టి జీవము గల దేవుడు సైన్యములకు అధిపతి యెహోవాను తృణీకరిస్తున్నందున, దేవుడంటే లెక్కలేని తనముగా నడుస్తున్నందున, తన మనసులో తనే ఒక గర్విష్ఠుడుగా ఆయన ఉన్నందున ఒకానొక దినము దేవుడు అతన్ని తన యొద్ద నుండి తన రాజ్యాన్ని పక్కకు పెట్టాడు, సింహాసనాన్ని పక్కకు పెట్టాడు. ఒక కలను తన పడక మీద పడుకొని ఉంటుండగా ఒక కలను దేవుడు అతని కలలో తీసుకొచ్చాడు. అది ఒక బ్రహ్మాండమైన చెట్టు, దాని కొమ్మలు ఆకాశమునకు అంటుచున్నాయి, దాని ఆకారము సర్వభూతలమంతా గొప్పదై ఉన్నది, దాని ఆకులు చూచుటకు రమ్యముగా ఉన్నవి. ఆ చెట్టు మీద ఉన్నటువంటి పళ్ళు మనుషులందరికీ సరిపోయే మంచి ఆహారము కలిగినవై ఉన్నవి. దాని నీడను అనేక భూరాజుల మనుష్యులందరూ, పక్షులు, మృగాలు అన్నీ దాని నీడను వచ్చి నివాసం చేస్తున్నాయి. ఆ చెట్టు కొమ్మల మీద ఆకాశమునందు ఎగిరే పక్షులు వచ్చి నివాసం చేస్తున్నాయి. అయితే ఇదంతా చూస్తున్నటువంటి రాజు చూస్తూ ఉండగానే ఆ చెట్టు కొట్టివేయబడింది, ఎండిన మొద్దుగా మిగిలింది. ఇదంతా చూసినటువంటి కలలో ఆ రాజు ఉలిక్కిపడి లేచి భయపడ్డాడు. ఆ కలను వివరించి చెప్పటానికి తన సామ్రాజ్యంలో అనేకులను వెతికాడు. జ్యోతిష్కులను, సహస్రాధిపతులను, మాంత్రికులను, చిలకపస్తి చెప్పేవారిని, మంత్రవిద్యులను, ఆ సామ్రాజ్యంలో ఎందరైతే జ్ఞానులు ప్రజ్ఞులు ఉన్నారని అతనికైతే ఎక్కడెక్కడ తెలుసు అందరికీ ఆయన దానియేలు 2వ అధ్యాయంలో పిలిచినప్పటికీ ఆ కలభావం చెప్పకపోయేసరికి వారందరినీ సంహారం చేస్తానని రాజు ఉగ్రుడైనప్పుడు దానియేలు అడ్డుపడి దేవుని యొక్క పరలోకపు దర్శనమును వివరించి చెప్పినప్పుడు 2వ అధ్యాయములో దానియేలును దేవుడు ఇంత గొప్పగా తన యందు నివసిస్తున్నాడని గ్రహించినటువంటి నెబుకద్నెజరు రాజు ఈ 4వ అధ్యాయంలో వచ్చిన ఈ 2వ కలభాగమును కూడా దానియేలు చెప్పుటకు సమర్థుడని 4వ అధ్యాయము దానియేలు గ్రంథం 18వ వచనంలో ఆయన్ను పిలిపించుకున్నటువంటి నెబుకద్నెజరైనటువంటి రాజు పిలిపించి నా కల భావం చెప్పమన్నప్పుడు దానియేలు అతన్ని చక్కగా వివరించి చెప్పాడు. నీవు 7 కాలముల పాటు మనసులో గర్వించినందున నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోతుంది. 7 కాలముల పాటు నీవు గడ్డి మేయుదువు, పశువుల వలె గోళ్ళు వస్తాయి, పశువుల వలె మనసు కలుగుతుంది, మానవ మనస్సు నీ యొద్ద నుండి తొలగిపోతుంది. నీవు దేవునికి దూరంగా లేక దేవునికి లెక్క చేయనంత గర్విష్ఠుడైనందున దేవుడు నీ రాజ్యమును నీ యొద్ద నుండి తీసివేశాడని ఆ రాజును దేవుడు మాట్లాడినట్టు దానియేలు అతనికి వివరించి చెప్పాడు.
కనుక దానియేలు 4వ అధ్యాయం 25వ వచనం, 32, 34 వచనాలు చూచినప్పుడు దానియేలు చెప్పినట్లుగానే రాజుకు వచ్చిన కల భావము కల వచ్చినట్లుగానే మరి దేవుడు అతన్ని ఏదైతే చెప్పాడో దానియేలు ద్వారా అదేవిధంగా ఆయన 7 కాలాల పాటు అంటే 7 సంవత్సరాలు ఆయన గడ్డి మేస్తూ మరి రాజ్య వైభవాన్నంతా కోల్పోయి ఒక పశువులాగా మారిపోయాడు. దీనంతటి కారణం తనలో ఉన్న గర్వమని ఆయనే సాక్ష్యం చెప్పాడు. దానియేలు 4:37 వచనంలో ఆయన అన్నాడు, గర్విష్ఠులు ఇదిగో ఆయన గర్విష్ఠులను అణిచివేయువాడు, సాత్వికులను ఆయన కృపచూపువాడని. నిజమే, ఆయన చెప్పిన ఆ చివరి వచనంలో సాక్ష్యం ఆధారంగా అతని యొక్క రాజ్యం మరలా దేవుని దగ్గర ఆయన ప్రార్థించి ఆయన మరలా పశ్చాత్తాపడ్డప్పుడు దేవుడు అతనికి తన రాజ్యాన్ని ఇచ్చినట్లుగా చూస్తున్నాం. గర్వము చాలా భయంకరమైనది. గర్వాన్ని మనం ఏనాడు మనసులో చోటివ్వకూడదు. గర్విస్తున్నావా? వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ గర్వము నీకెంత ప్రమాదకరమో నీకు తెలియకుండానే నీ లోపల పనిచేస్తుంది. నీవేదో ఒక గొప్పవాడివని, నీవేదో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడివని, నీకు ఎవరు ఈ లోకంలో తిరుగు లేకుండా నిన్ను నీవే ఏకచక్రాధిపతిగా ఉండాలని, నిన్ను నీవే ఒక స్వయంభవుడివని అన్నట్లుగా నిన్ను ఎక్కడికో తీసుకెళ్తుంది. యేసు ప్రభు వారు చెప్పారు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తన్ను తాను తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు తన్ను తాను హెచ్చించబడునని సెలవిచ్చాడు. కనుక ఈ గర్వము నీకు ఎంత ప్రమాదకరమైంది. గర్వమును గర్వించి గర్వము చూపినటువంటి ఐగుప్తు రాజు ఫరో మోషే ఎదుట, సైన్యములకు అధిపతి దేవుని ఎదుట ఏమయ్యాడు? నడి సముద్రములో మునిగి తను తన సైన్యముతో చనిపోయాడు. గర్వించినటువంటి అస్సూరు రాజు ఇశ్రాయేలీయుల దేవుని ప్రజలపై, దేవుని దేశముపై, యెరూషలేముపై గర్వించి మిమ్మల్ని నేను యుద్ధముతో మిమ్మల్ని సర్వనాశనం చేస్తానని ప్రకటించి ఒక ఉత్తరం పంపించి దడిపించి భయపెట్టి గర్వించినటువంటి ఆ యొక్క అస్సూరు రాజు సెన్హెరీబు ఏమయ్యాడు? యెషయా గ్రంథం 37వ అధ్యాయము 23వ వాక్యము, రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం 22వ వచనము, రెండవ దినవృత్తాంతముల గ్రంథం 32వ అధ్యాయము 20వ వచనం. ఏమయ్యాడు సెన్హెరీబు? తను తన సైన్యము చనిపోయినట్లుగా చూస్తున్నాం. జీవము గల దేవుని వాగ్దాన వారసులైనటువంటి ప్రజలపైన, దేవుని దేశం పైన, దేవుని ప్రజలపైన ఆయన గర్వించి రెంకలు వేసినటువంటి రబ్షాకేకు యొక్క మాటలను విన్న దేవుడు ఏం చేశాడు?
రెండవ దిన వృత్తాంతములు 32:20 ప్రకారము, ఆ రాత్రి దేవుని దూత దేవుని యొద్ద నుండి బయలుదేరి ఆ యొక్క సైన్యము తన పరాక్రమశాలులందరినీ 1,85,000 మందిని మొత్తగా వారందరూ చచ్చిపోయారు. ఉదయమును లేచి చూడగా ప్రతి ఒక్కరు కళేబరములై పడి ఉన్నారు. అది చూచినటువంటి సెన్హెరీబు రాజు దేవునికి నేను విరోధంగా పాపము చేసినందున దేవుడు నన్ను చేయి విడిచిపెట్టాడని భయపడి ఆయన నిమ్రోసు అనే తన దేవత గుడిలోకి వెళ్ళి దాక్కున్నప్పుడు తన కడుపున పుట్టిన తన బిడ్డలే అతనికి పొడిసి చంపారు. గర్వించిన సెన్హెరీబు రాజు యొక్క చరిత్ర ముగించబడింది. గర్వించిన మనిషి ఏమయ్యాడు? 55 సంవత్సరాలు ఇశ్రాయేలును పరిపాలించాడు, శ్రమల పాలయ్యాడు. దేవుడు అతన్ని విడిచిపెట్టాడని అతను తెలుసుకున్న తర్వాత మరలా అతను పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకుని అతని ప్రార్థన ఆలకించి మరలా అతనికి సింహాసనం ఇచ్చి తన రాజ్యాన్ని, తన రాజ్య వైభవాన్ని ఇచ్చినట్లు చూస్తున్నాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వాక్యములో గర్విష్ఠుల యొక్క గర్వమును దేవుడు అణిచివేయువాడై ఉన్నాడు, సాత్వికులకు దేవుడు కృప చూపేవాడై ఉన్నాడు. కనుక గర్వము భయంకరమైనటువంటి నాశనానికి నడిపిస్తుంది. ఏమి చూసి గర్విస్తున్నావు? నీ అందచందాలు చూసి గర్విస్తున్నావా? ప్రియ సహోదరి, నువ్వు ఒక అందగత్తెవని, సహోదరుడా నువ్వు అందగాడివని, మంచి స్థితి ఉందని, ఉద్యోగం ఉందని, లోకంలో ఆస్తిపాస్తులు ఉన్నాయని, డబ్బులు ఉన్నవని, ఇదిగో గమనించండి, ఏదో రకమైనటువంటి గర్వము ప్రతి ఒక్కడికి వెంటాడుతుంది. వాక్యం వింటుండగా వినుచున్న సహోదరి సహోదరుడా, నువ్వు ఈ స్థితిలో ఉన్నావేమో, గర్వముతో ఉన్నావేమో. ఆ గర్వం ఏమిటో, ఆ గర్వపు విధానం ఏమిటో నీకే తెలియాలి. దేవుడు ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు, లేదా ఇప్పుడు ఈ సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ గర్వాన్ని నువ్వు గుర్తించి పశ్చాత్తాపడి ప్రార్థన చేసి ఆ గర్వమును తీసివేసుకుంటే నీకు నిండు నూరేళ్ల జీవితాన్ని ప్రభు ప్రసాదించి నిత్యము తన కృప ఇచ్చి నడిపించగల దేవుడు ఆయన నీకు కరుణామయుడు, కరుణా సంపన్నుడై ఉన్నాడు. గర్వము చాలా ప్రమాదకరమైంది, అది నాశనం చేస్తుంది. అది అహంకారమై ఉంటే నీ అహంకారం నీకు ప్రతిదానికి అడ్డుపడుతుంది, నీ గర్వం నీకు ప్రతిదానికి అడ్డుపడుతుంది. అప్పుడు నీవు నశించిపోయేదానికి ఆస్కారాలు ఉన్నాయి. నెబుకద్నెజరు రాజు తన రాజ్యాన్ని విడిచిపెట్టవలసిన అవసరం వచ్చింది. ఆయనకు దేవుడు మానవుడు మానవుడే కదా అన్నట్లుగా ఆ మానవుడు ఇదిగో దేవుని అంతటిగా హెచ్చించుకుంటున్నందున అతనికి దేవుని బలప్రభావములు దేవుడు చూపించిన తర్వాత ఎంతటి రాజ్యాలనే రాజు అయినప్పటికీ తన తప్పును తన గర్వాన్ని తెలుసుకొని మరలా ఆయన ముందు నటించే వారికి దేవుడు సహించడు అని సాక్ష్యం ఇచ్చాడు 4:37లో.
అలాగూ దేవుని యందు పశ్చాత్తాపడి ఆయన ఎప్పుడైతే తన జీవితాన్ని సరిచేసుకోగలిగాడో 4వ అధ్యాయం 1-2 వచనాల్లో సర్వలోకమునకు దేవుని రాజ్య సువార్త ఆయనే ప్రకటించాడు. ఇశ్రాయేలీయుల దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు. ఆయనే రక్షకుడు, ఆయన మనుష్యులను మార్చువాడు, మనుష్యులను సింహాసనం ఇచ్చువాడు, రాజ్యాలను రాజులను కిందికి దించువారు, మరలా సింహాసనంపై మరలా ఆయనకు ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తంలో ఉన్న వారిని సింహాసనం ఇచ్చువాడు అని సెలవిచ్చాడు. అవును, అందుకని నీవు ఈ సమయంలో వింటుండగా నీవు మార్పు చెందాలి. గర్వము ఎందుకు వస్తుంది మానవుడికి నీకు తెలియదు. అది ఎఫెసీ పత్రిక 2:2 ప్రకారము అవిధేయులైన వారికి శక్తినిచ్చు అపవాది వారికి తెలియకుండా అవిధేయత వారిలో ప్రవేశపెడుతుంది. ఈ గర్వం అపవాది ద్వారా పుట్టింది. ఈ గర్వము సాతానుడు పెట్టి గర్వం. ఇది చీకటి యొక్క శక్తులు నిన్ను ఆవరించినప్పుడు నీవు మనిషి మనిషిగా గుర్తించకుండా నువ్వేదో ఒక గొప్ప వ్యక్తి అన్నట్లుగా ఎక్కడికో నిన్ను తీసుకెళ్తుంది గర్వం. ఒక వ్యక్తి తాను కొండ శిఖరం పైకి ఎక్కి నేను ఇప్పుడు శిఖరానికి వచ్చేసాను, నేను గొప్పవాడిని అన్నట్లుగా ఆయన అక్కడికి వెళ్ళి అతిశయించాడు. కాలు జారి పడ్డప్పుడు తల పగిలి ఆయన ఆ బండలకు, కాళ్లకు, రెట్లకు, చెప్పు, ఆ యొక్క చెట్లకు, ఆ యొక్క అనేక మేకు లాంటి బండలకు ఆయన పైనుండి కిందికి పడ్డప్పుడు తన శరీరం తునాతునకలైపోయి ఆయన చనిపోయాడు. దీనికి కారణం నేను గొప్ప గొప్ప అని తనకు తానే అతిశయించుకున్నాడు. అతిశయించుకునేటట్లు ఆ గర్వం చేసింది. ఆ గర్వం యొక్క ప్రతిరూపమే అపవాది. కనుక ఈ గర్వాన్ని విడిచిపెట్టగలిగితే నిశ్చయంగా నిన్ను దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. గర్వము ఎంతో ఎంతో భయంకరమైనటువంటి పాపం అది. ఎందరో చరిత్రకారులను మనం చూచినప్పుడు ఈ గర్వం ద్వారా అనేకులు పతనమయ్యారు. నీకు తెలియకుండానే ఈ గర్వం నీకు చీదర చీదర చేస్తుంది. ప్రజల్లో నీ పరువులు తీస్తుంది, ప్రజల్లో నీ అవమానాన్ని తీసుకొస్తుంది, ప్రజల్లో నిన్ను నీవుగానే ఎంతో మరి ఒక విలువ లేకుండా చేస్తుంది. కనుక ఈ గర్వమును నువ్వు తీసేసుకొని ప్రభువును నువ్వు సొంత రక్షకునిగా స్వీకరించి మారు మనసు పొంది, ప్రభువా నా హృదయ గర్వాన్ని బట్టి నేను గర్వించిన వాడనై ఉన్నప్పుడు ఈ వాక్యం ఏంటుండగా, ఇదిగో నేను తెలుసుకున్నాను, ఈ గర్వము ఫలాని విషయపు గర్వము నాలో ఉంది, ఈ గర్వం తీసివేయమని గర్వాన్ని తీసివేసి నేను ఒక మనిషిగా మార్చి నేను సాత్విక హృదయం ఇచ్చి నీ కనికరము దయతో నింపే దేవుడు ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తుడా, వాక్యం వింటుండగా అన్యుడవైనా, దేవుని బిడ్డవైనా, క్రైస్తవుడివైనా, క్రైస్తవేతవ కాకపోయినా నీవిప్పుడే దేవుని యందు నీవు మోకరించి ప్రార్థన చేసుకో. అలా వీలు లేని యెడల ఏ స్థితిలో ఉన్నావు, కూర్చున్నావా, వింటున్నావా, పడుకొని ఉంటున్నావా, ప్రయాణంలో వింటున్నావా, ఎలా ఉన్నా పర్వాలేదు, తలలు వంచి కళ్ళు మూసుకొని ఇప్పుడే ప్రభువుని యేసుక్రీస్తు నామములో ఆయనను ఆహ్వానించి చిన్న ప్రార్థన చేసుకోగలిగితే దేవుడు తప్పక గర్వాన్ని నీలో తొలగించి నిశ్చయంగా నిన్ను ఆశీర్వదించి నిత్య రాజ్యానికి ఆయన వారసులుగా మారుస్తాడు. కనుక గర్వము ఉచ్చులో పడకండి ప్రియా సహోదరి సహోదరుడా. దయచేసి ఈ వాగ్దానాలు నీ కొరకే. నీవే ప్రభువు కావాలి, నీవే ప్రభువును కావాలి. నీవిప్పుడే తగ్గించుకో. మనస్సు తగ్గించుకున్నాడు, దేవుడు తిరిగి ఆయన్ని ఆశీర్వదించటం మొదలుపెట్టాడు. అవును, దానియేలు తగ్గించుకున్నాడు, గర్వం తీసేసి ఆయన తెలుసుకున్నాడు, ఒప్పుకున్నాడు. వెంటనే దేవుడు మరలా దానియేలుని ఆశీర్వదించాడు. నెబుకద్నెజరు తెలుసుకున్నాడు, వెంటనే దేవుడు నెబుకద్నెజర్ని మరలా తన రాజ్యమును ఇచ్చాడు. గర్వమును ఒప్పుకుంటే నీకు మార్గం ఉంది. ఆయనే నేనే మార్గము, జీవము, సత్యమని చెప్పిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన యందు నీవు నిశ్చయముగా ఉండాలని కోరుకుంటున్నాను. కనుక గర్వము మానవుణ్ణి పతనానికి నడిపిస్తుంది. అధికారివైనా, పేదవాడివైనా, ఉద్యోగంలో ఉన్నా, లేదా ఒక ప్రభుత్వ పరిపాలకుడివైనా, రాజ్యాధిపతివైనా, ఎవడివైనా కావచ్చు. కానీ రాజ్యం శాశ్వతం కాదు కదా, లోకం శాశ్వతం కాదు కదా. ఇంతలో కనబడి కొంతలో మాయమై ఆవరి వంటి వారమని దేవుడు యాకోబు 4:14 వాక్యంలో సెలవిస్తున్నాడు కదా. అందుకే గర్వము మానవుడికి పనికిరాదు. గర్వాన్ని బట్టి అతిశయించకూడదు ఎవరు. ఇప్పుడే నువ్వు మారు మనసు పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. కనుక యాకోబు పత్రిక 4:6 ప్రకారం గర్విష్ఠుల గర్వమును దేవుడు సహించడు, వారిని అణిచివేస్తాడు. వారు నిలవలేరు, వారు భూమిపైన వర్ధిల్లలేరు. గర్విష్ఠుల గర్వాన్ని అణుస్తాడు. కనుక నీవు సాత్వికము కలిగి ప్రభువును వేడుకుంటే నీకు ఆ మంచి ఈవులన్నీ దేవుడు నీకు ఇస్తాడు, నీకు వాడుకుంటాడు. అనేకుల్లో ప్రభు యొక్క ఉన్నత స్థానాన్ని ప్రభు నీకు దయచేస్తాడు. 113వ కీర్తన 7-8 వచనాలు. ఆయన పెంట కుప్పల మీద ఉన్న వారిని ఆయన రాజులతో కూడా కూర్చుండబెట్టగలవాడు, సింహాసనంపై కూర్చుండబెట్టగలవాడు. ఆయన నిన్ను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తువాడు. అవును, ఆయన ఒకరిని హెచ్చించును, ఒకరిని తగ్గించును. 75వ కీర్తన 7వ వాక్యం. కారణం, గర్విష్ఠులైనటువంటి వారు ఎంతటి వారైనా మనిషి మనిషే కనుక అతన్ని దేవుడు తగ్గిస్తాడు గర్విష్ఠులు. సాత్వికులను ఆయన కూడా మనిషే గనక దేవునికి భయపడుతున్నందున, దేవునికి లోబడుతున్నందున, దేవుని యొక్క కృపకు ఆధారపడుతున్నందున దేవుడు అతన్ని హెచ్చించును. అవును ప్రియులారా, దయచేసి ఈ యొక్క వాక్యము పాఠము వింటుండగా నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఇప్పుడే మారు మనసు పొందాలని, నీవు రక్షించబడాలని నీవు దేవుని కృపను పాత్రులు కావాలని ఈ విధంగా వాక్యం వింటున్న నీకు నేను తెలియచేస్తూ ప్రభు యొక్క ఉన్నతమైన కృపను నీవు అనుభవించాలని కోరుకుంటున్నాను. ఈ వాక్యం వింటుండగా పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నీ మనోనేత్రాలు, హృదయము తెరవబడి ప్రభునందు స్థిరపరచబడి ఆశీర్వాదముగా నీవు, నీ కుటుంబము, నీ జీవితము ప్రభువులో భద్రంగా ఉండి వర్ధిల్లుదుగాక. ప్రభు ఈ వాక్యము మీ హృదయాల్లో నాటి నీరు కట్టి ఫలభరితంగా మార్చి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమగల పరిశుద్ధుడైన తండ్రి, ఇత్తబడిన వాక్యం వింటున్న బిడ్డలు నాయన హృదయాలు, కళ్ళు, చెవులు, మనోనేత్రాలు తెరవబడి వారి హృదయంలో నాటబడి నిత్యము ఈ గర్వాన్ని ప్రభువా వారు అయా నా తండ్రి తీసివేసుకొని అయా నీకు లోబడి సాత్వికులై నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించేటట్లు కృప దయచేయి. గర్వమనే నాశనం నుండి ప్రియ బిడ్డలందరినీ రక్షించి ఆ ఉచ్చులో పడకుండా రాజులను, అధికారులను, పరిపాలకులను, పేదవారిని, చిన్నవారిని, కొద్దివారిని, యవ్వనస్తుల్ని, స్త్రీ పురుషుల్ని, కుటుంబ సమేతంగా ఎవరు ఈ ఉచ్చులో ఉండకుండానట్లుగా, ఎవరు నశించకుండానట్లుగా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు లోకంలోకి వచ్చానని సెలవిచ్చినావు నాయన. కనుక ప్రతి ఒక్కరిని రక్షించి ఈ యొక్క గర్వపు ఉచ్చు నుండి నాశనమును తప్పించి బిడ్డలందరినీ ఆశీర్వదించి నిత్య జీవం ప్రసాదించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొని ఆశీర్వదిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.